ఒకసారి దేవుడున్నాడు అని చెప్పి నమ్మేవాళ్ళు గౌతమ బుద్ధుడు ఏం చెప్తాడు ఈ విషయం మీద అని చెప్పేసి పోయి గౌతమ బుద్ధుని అడిగినట. దేవుడు ఉన్నాడా లేడా చెప్పండి అని అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పిండట. మళ్ళీ కొంతమంది దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు పోయి వాళ్ళు కూడా అడిగారట. అప్పుడు దేవుడు లేడు అని చెప్పిండట. శిష్యులు కన్ఫ్యూజన్లో ఉండిపోయారట. అరే వాళ్ళు వచ్చి అడిగితేనేమో దేవుడు ఉన్నాడు అని చెప్పిండు, వీళ్ళు అడిగితేనేమో దేవుడు లేడని చెప్పిండు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పేసి పోయి అడుగుదామా అని చెప్పేసి పోయి గౌతమ బుద్ధుని అడిగినట. అడిగే వరకు ఆయన ఏం చెప్పిండటంటే, ఎవరో చెప్పారనో లేకపోతే ఎక్కడనో చదివినామనో లేదా స్వయంగా నేనే చెప్పినానో మీరు ఏ విషయాన్ని కూడా నమ్మకూడదు. మీకు మీరు పరిశీలన చేసి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ఏ విషయాన్ని అయినా కానీ విశ్వసించండి అని చెప్పేసి వాళ్ళ శిష్యులకు గౌతమ బుద్ధుడు చెప్పిండట. అప్పుడు వాళ్ళకి అర్థమైందట గౌతమ బుద్ధుడు చెప్పింది ఏంది, వాళ్ళు విన్నది ఏంది అన్నది.